ఇద పడుస్తుంది మనం బైడర్ మనం అప్పుడు మనం బైడర్ మనం మనం ఆన్సర్ మనం ఎవరో చెప్పుతారు కెమెరావు వెళ్ళి ఉంటది కదా మనకి 500 గేల్ ఉంటుంది కదా అలా చెప్పొండుతో గుర్ నాయన ఉంటది 500 గేల్ నన్ను డౌన్తో చూసామో ఏం చూడాలి నాకు కూడా తర్వాత తెలిసింది నేను బ్యాక్ ప్లాట్ఫామ్స్ వచ్చినాయి అందుకే నేను మాత్రం రెండు చూశాను తను ఏదైనా టాలెంట్ ఉన్న మనిషి అందుకని బాగా మెదడు ఎక్కించుకుంది ఇంకా మెదడుకెక్కించుకోవడానికి కారణం ఏంటంటే నేను లేని నేను షాప్కి వెళ్తున్నాను మా దగ్గర ఎప్పుడు చెప్పుడు పిల్లలు స్కూల్కి వెళ్ళాడు మా అమ్మలు ఫంక్షన్ ఉంటూ ఫంక్షన్కి వెళ్ళారు ఇప్పుడు ఒక్కదే ఉంది మళ్ళీ ఫోన్ తిరగేసిందో ఏమున్నాయి ఆ ఫోన్ ఇసుకుంటున్నా బాగుండే బాగుండేది తను చేతున్నాడు రేషన్ బిస్టర్ ఎవరు కాదు తనకి తనుకోవడం అదే నేను రోజుల్లో అన్నీ చెప్తాను அதனால செம கலந்து செமンスターக்கு சந்தோஷமா மாட்டறோம் இதுக்கு தெரிக்கி எப்பங்க நம்ம சுவாசிங்க நல்லா நல்லா మంచి మాట మాట్లాడலாம் பாஸ் பிளயோட் சலக்கிக பம்மா ஆக்டிவ் கார்பரட் அம்மா கூட பேசலாம் இந்த ஆனந்தத்தை அப்படி ஏணிமாట్లాடலாம் மாமியா நினைச்சாலும் நம்ம எல்லாரும் வெயிட் ஜெனரல் తన తన ఫోన్ల వీడియో పక్కన జీన్ చూపి వీడియో చూపించింది వచ్చిన రోజు నాకు ముప్పై మంది వెళ్దాం లేడీస్ నన్ను ఎవరు అక్కడ నన్ను ఒకదాన్ని ఎక్కించారు నేనే తీసుకున్నాను ఎమ్మెల్యే గారి చేతులు ఇలాంటి గుర్ గు అన్ని చెప్పింది కానీ బ్యాట్ జరుగుతుంది నాకు ఒక పక్కన అనేది చెప్పలే బ్యాట్ జరుగుతుంది అనే విషయం నేనే చెప్పలేదు నాకు కేవలం గుర్తు విషయాలైతే చెప్పింది నన్ను పిలిచారు నన్ను గుర్తుపట్టారు గుర్తుపట్టారు చెప్పింది జగనన్న కూడా జగనన్న గారు కూడా నాతో చెప్పింది కలవాలి ఒకసారి కలుగుతాం అంటే తెనాలి కూడా మొన్న వచ్చారు నాకు అంత దొంగ దగ్గరికి వెళ్ళి రెస్మెంట్ వచ్చిందా ఒకసారి వచ్చారు దాన్ని గవర్నమెంట్ తెలియజేస్తా తెలుసు అందరూ ముఖ్యమంత్రి గారు మా అందరిని కూడా పంపించారు ఆల్రెడీ వచ్చినట్టున్నారు కదా మేమంతా కూడా వచ్చిన

balik ke aku. Oh. ట్రైనింగ్ ఇస్తున్నారు సూసైడ్ అండి కంపెనీ కామెంట్రు వల్ సూసైడ్ చేసుకుందాం ఇలాంటి ఏం కాదు ప్రకారాన్ని ఇంకా దీని చెప్పేదాని కొరక యాంసిస్టర్ ఇటువంటిది లేదు అందుకని ఈ రోజున మొత్తం ఒక దానికి అంత పాప తీత చేత తెలుసుకొని మధ్యలో హ్యాండిల్ చేయి చేస్తున్నాము తెలియజేసినాక సో శ్రీంగం రా ఏం అంటే కేవలం మార్తి సంబంధం లాపేను ముఖ్యమంత్రి గారు ఇచ్చిన సంక్షేమం అందుకున్న కుటుంబంగా మీరు ఆ సంక్షేమంలో భాగస్వామ్య కేవలం ఇళ్ళ పట్టా సొంత రిజిస్ట్రేషన్ మీరు చేశారన్న ఆనందంతో మీ భార్య ముఖ్యమంత్రి గారిని ఎమ్మెల్యే గారు నన్ను మాట్లాడిన మాటలకి తెలుగుదేశం జనసేన చేసిన ట్రోలింగ్కి నువ్వు కానీ మీ భార్య కానీ మీ ఇద్దరి మధ్యన జరిగిన బాధతో వ్యధతో ఆ ఎమ్ఐ సూసైడ్ చేసుకుంటే ఆ విషయం சோஷல் மீடியா தான் பாகரவ் கார்டு சசிவன் காரி செப்பினாக்கேனு மாட்டாடினாக்கி இரவு லட்ச ரூபாயில் முக்கியமெண்ட் மாதிரி dikodogona dinme desin dikodogona perstan ti din din office ko jankot dikana ni naswa count pekar sarbat sarbat daray palan samasay ki din office ko batish ko office ko 이 영상은 이 영상은 이영 సంక్షేమం అందుకున్న కుటుంబం ఆనందాన్ని రోజు నష్టపరచలేదు స్థాయి పెద్దపడి సార్ లేదు కానీ నువ్వు లబ్ధిదారు ఎందుకు నీ పేళ కుటుంబం నీ పేదరికం నీకు సొంతలు లేదు కాబట్టి ముఖ్యమంత్రిగా ఇచ్చిన పట్టాలు నీకు వచ్చింది ఆ వచ్చిన ఆనందాన్ని పంచుకుంటే కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ జనసేన ఓడ్చుకోలేక నీ భార్య మీద ఆ ట్రోలింగ్స్ చూసి నీ భార్య నువ్వు కలిపి వచ్చిన ట్రోనింగ్స్ చూసి సూసైడ్ చేసుకునే పరిస్థితిని మేము లబ్ధిదారు నిన్ను చూసాం ఏ రోజు ఇంకో రకంగా కాదు సో అలా జరిగి మళ్ళీ నీకు భార్య పోల్పోవటం ఇద్దరు పిల్లలవటం వల్ల మళ్ళీ తెలిసి ముఖ్యమంత్రి గారు ఈరోజు మళ్ళీ ఆ పిల్లల దగ్గర జీవితాన్ని నిలబెట్టాలన్న ఉద్దేశంతో చుట్టుపక్కల రాష్ట్ర రూపాయలు ఇరవై లక్షల రాష్ట్రంలో ప్రాంక్షన్ చేశారు రేపు ఇరవై లక్షల రూపాయలు చెప్పుగా తెలిసి వచ్చేస్తాను నువ్వు కూడా శిక్ష పడుతుంద మీరు కూడా గట్టిగా మాట్లా మీడియా అందరూ వచ్చారు ఒక ఛానల్ కాదని ఛానల్ మీరు కూడా చెప్పండి గట్టిగా

ఆత్రేయ చిందులత్వం మాకు మాత్రమే రాతిలో ఉంది అక్కాంగం లో నుంచి వచ్చారని చెప్తున్నా వాళ్ళు చెప్తుంటే దేనిలో అందం లేదు నా నల్లమొహం సో సమర్ ఫెంటోస్ 25 స్టెప్స్ వాళ్ళకి కూడా సైంటిస్ట్ ఎడ్యుకేషన్ లో ఉంది నువ్వు కారుడు అలా వీక్షారు కానీ కట్టుకునే సౌకర్యం లేదు మీరు కట్టుకుంటారంటే అలా పార్టీనే కాదు జగన్ అమ్మాయి రాజకీయాలు కూడా కాదు ఎప్పుడు అన్యాయం

రోజుస్ నాకు కక్కపని ఉంటే ఐస్లాట్ ఏంటి ముచ్చుదానమరు పోట్లాడుతున్నా నేను నాకు తెలుసు అంతర్మీదరి అందరిమీకు సపోర్ట్ ఉండమన్న నేను ఏరుంగావుడు అడిగారు అంతర్మీదరి జీవనోపాధికి బా ఇక్కడ ఉన్నా కరెంటు డబ్బులు లేదు తోడు కొడుకు లేకపోతే సర్కి ఆ బా చూస్తే నేనే చెప్పుకోలేకపోతున్నా వాడన్న నేను మనం ఏమైనా జీవనోపాధిగా ప్రభుత్వ తరపున సహాయం చేయితే నేను అందరిని తోడుకోవడము